హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి నేనైతే NEW YEAR vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది జనవరి 1 రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మార్నింగ్ మా ఇంటి ముందు గడపట్లో ముగ్గు నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో ఇంకా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. ఇంకా వీడియో లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేనైతే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నా చిన్న ఫ్యామిలీని మీరు సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు నన్ను subscribe చేసుకొని వాళ్ళు ఈ వీడియో చూస్తే subscribe చేసుకోండి. నాకెంతో ఆదరించిన వాళ్ళుగా ఉంటారు. ఇంకా నేను మార్నింగ్ ముగ్గేసుకొని మా పిల్లలకైతే స్నానాలు చేపించి కొత్త బట్టలు అయితే తెచ్చాను అనమాట. ఇంకా కొత్త బట్టలు అయితే వేసేసి మా ఇంటి పక్కనే ఉందన్నమాట వినాయకుని గుడి. అంటే ఒక కొంచెం అటులేండి, ఒక 3 హౌస్ పక్కన. ఇంకా నేను గుడికి అయితే పిలుచుకెళ్ళేసి ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, నవగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలకి స్నానం చేపించేసి గుడికి అయితే పిలుచుకొని వెళ్ళేసి వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా టిఫిన్ అయితే పెట్టేశాను, ఇడ్లీ. ఇంకా పెట్టి మా పిల్లలకి అలా ఫొటోస్ అయితే తీస్తున్నారన్నమాట. ఇంకా అలాగే మా బాబు ఇంకా కేక్ కావాలని కొంచెం మార్నింగ్ నుంచి కొంచెం అలాగే డల్గా ఉన్నాడు. అందుకని ఇంకా వాళ్ళ డాడీ అయితే కేక్ తెచ్చేదానికైతే వెళ్ళారనమాట బయట. ఇంకా వాళ్ళ బాబాయ్ వాళ్ళ ఫొటోస్ అయితే తీస్తున్నారు మా పిల్లలకి. మా పిల్లల డ్రెస్ మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు పిల్లలకి డ్రెస్సులు తెస్తే ఇద్దరికి సేమ్గానే తెస్తానన్నమాట. నేను ఈ డ్రెస్సెస్ ఎక్కడ తెచ్చానంటే తిరుపతిలో ఉన్న శుభమస్తు షాపింగ్ మాల్లో అయితే మా పిల్లల డ్రెస్సులు అయితే తెచ్చాను. ముగ్గురికి అక్కడే తెచ్చాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరికి సేమ్ తెచ్చాను. ఇంకా మా బాబుకి వాళ్ళిద్దరిలో కొంచెం మ్యాచ్ అవుతుంది అనేసి అని నేను అలానే తెచ్చాను అనమాట. ఇప్పుడు పండగ సీజన్ కదా, ఆఫర్లు అయితే ఉన్నాయి, ఇంకా తెచ్చేసాను అనమాట. ఇంకా అలా వాళ్ళ డాడీ కేక్ అయితే తెచ్చారు. ఇంకా నేను మా పిల్లలతో అలా కొంచెం కేక్ అయితే కట్ చేపిస్తున్నాను అనమాట. మా చిన్న ఫ్యామిలీని మీరు subscribe చేసి మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే షార్ట్స్లో అయితే ఇంకా అలా మేమందరం కలిసి అయితే NEW YEAR రోజు ఇంకా అలా కేక్ కట్ చేసామన్నమాట. ఇంకా మా బాబుకి అయితే కేక్ కట్ చేసిన రోజు అయితే ఆ క్యాండిల్ కావాలి అనేసి అని తెచ్చుకున్నారనమాట. ఇంకా మా పిల్లలకి కొంచెం భయం అనమాట, అది అట్లా వెలిగిస్తే, అందువల్ల దూరం అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము అలా కేక్ కట్ చేసుకున్నాము. ఇంకా ఎక్కడికైతే వెళ్ళలేదన్నమాట మేము మార్నింగ్ నుంచి బయటికి. ఇంకా నైట్ కూడా మేము ఎక్కడికి వెళ్ళలేదు ఆ రోజు. ఇంకా సింపుల్గా ఇంట్లోనే ఇలా అయితే చేసుకున్నాం అనమాట. ఏదో మా పిల్లల సాటిస్ఫాక్షన్ కోసం. ఇంకా మా పిల్లల సంతోషమే మన పిల్లల సంతోషమే మనం కదా, అందువల్ల ఇంకా అలా చిన్నగా అయితే చేసుకున్నాం అనమాట. మా వారైతే ఇంకా వీడియో తీస్తున్నారు.
ప్లీజ్ అండి, ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఇంకా నా ఛానల్ లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నేనైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మా బాబు వాళ్ళైతే ఇంకా నైట్ అట్లా డ్యాన్స్లు వేస్తున్నారు అనమాట. మా గీతిక అయితే ఇంకా పడుకొని ఉండిపోయింది. ఇంకా ఈ పిల్లలు ఇలా డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకా మా వాళ్ళ డాడీని బయటకు తీసుకెళ్ళు అనేసి అని అడిగారంట. అందుకనే మా ఆయన అయితే ఇంకా బయటకైతే తీసుకెళ్తున్నారు. ఇంకా అందువల్ల ఇంకా మా పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. నాకు కూడా కొంచెం వీడియో గుర్తుంటుంది అనేసి అని వీడియో అలా క్లిప్ తీసాను అన్నమాట. ఇంకా మా పిల్లలే అడుగుతారు, మమ్మీ నేను డ్యాన్స్ వేస్తున్నాను, వీడియో తీ మమ్మీ, ఫొటోస్ తీ మమ్మీ అనేసి అని. మళ్ళీ నేను తీసాక మా పిల్లలు మళ్ళీ ఫోన్ తీసుకొని చూసుకుంటారన్నమాట ఎలాగేసారు అనేసి అని. మేమైతే ఇంక ఇప్పుడు బయటకైతే బయలుదేరుతున్నాము.
హలో హాయ్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరు న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారో అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే నైట్ అయితే కేక్ కట్ చేసుకోలేదన్నమాట. అందువల్ల మేము ఇంకా మా పిల్లలు నిద్రపోతున్నారు కదా, మార్నింగ్ అయితే కేక్ కట్ చేసుకున్నాం. ఇప్పుడైతే మేము బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7 అయితే అయింది. ఇంకా మేము నిన్న నైట్ కూడా ఏం తెచ్చుకోలేదు, అందువల్ల మా ఆయన బయటికి వెళ్ళి పిలుచుకొని వెళ్తున్నాడు. వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నా.
ఇక్కడ చూడండి, ఇంకా మా ఇంటి ఆయన వాళ్ళైతే పిలుచుకెళ్ళేటప్పుడు ఫోన్లో కూర్చొని ఏ రెస్టారెంట్ బాగుందని ఫోన్ ఇప్పుడు చూసుకుంటున్నారన్నమాట వాళ్ళు బయలుదేరే ముందు. ఇంకా మేమైతే ఇంక చూసుకున్నారు వాళ్ళు. లాస్ట్కి అయితే మమ్మల్ని రంజిత్ డాబాకి అయితే పిలుచుకొని వెళ్ళారనమాట. ఇంకా మేము అప్పుడు టైం వచ్చి 7:30 ఏమో అయిపోయింది. అందుకనే కొంచెం అది దగ్గరలో ఉంటుంది కదా, పిల్లల్ని పెట్టుకొని దూరం ఎలాగ వెళ్ళేది అనేసి అని మేమైతే ఇలా వెళ్తున్నాం అన్నమాట. ఇంకా రంజిత్ డాబాకి అక్కడ చూసే మా బ్యాడ్ లక్ అండి, 1 అవర్ అయితే నిలబడి ఉన్నామన్నమాట. ఎందుకంటే చాలా రష్ ఉన్నింది ఆ రోజు. జనవరి 1 రోజు ఎక్కడ చూసినా ఫుల్ అయిపోయి వాళ్ళైతే ఇంకా బయట కూడా ఫుల్ ఎక్స్ట్రా చైర్స్ అన్నీ వేశారు, అయినా కూడా ఫుల్ అయిపోయింది. చూడండి ఎంత మంది ఉన్నారు. మేమైతే ఇంకా నిలబడి నిలబడి లాస్ట్లో మాకు చైర్స్ అయితే దొరికాయి. మేమైతే మళ్ళీ వేరే డాబాకైతే వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడ కూడా ఆపోజిట్లో అశోక డాబా ఒకటి ఉన్నింది, కానీ అక్కడ కూడా ఫుల్గా ఉన్నింది. ఇంకా చూసేసి ఇంకా మా పిల్లలంతా ఉన్నారు కదా అని చాలా ఇబ్బంది అయితే పడిపోయాము ఈసారి రష్ వల్ల. ఇంకా అలాగే ఖాళీ అయిపోయింది. ఇంకా కూర్చునేసినాం అనమాట. మా నందన్ అయితే కూర్చున్నాక హాఫ్ అన్ అవర్ అయినా కూడా ఇంకా రాలేదు. ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడని అస్సలు ఇంకా ఆగలేకపోతున్నాడు అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు చెప్తావా చాలా అల్లరి పెట్టేశారనమాట అక్కడైతే. ఇంకా మేమైతే పట్టుకోలేకపోయినాం. చైర్స్ తెచ్చి పెట్టినా కూడా మా పిల్లలైతే ఉండలేదు. ఇంకా మా బాబుకి ఇంకా ఫస్ట్ ఆనియన్స్ అయితే వచ్చిందనమాట. ఆనియన్స్ అవి ఇచ్చేసినాము. కొంచెం సైలెంట్గా కూర్చున్నారనమాట అవి తింటా. ఇంకా లాస్ట్కి మా బాబుకి చికెన్ ఫ్రై అయితే తెప్పించేశారనమాట.
ఇంకా అవి తింటా గమ్మునే కూర్చునేసినారు. ఇంకా మేమైతే అంతా కంప్లీట్ చేసుకుని అయితే నైట్ 9:30 అయిపోయిందేమో మేము ఇంటికి వచ్చేపటికి. కానీ అక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. తిరుపతిలో వెళ్ళాలి అనుకునే వాళ్ళైతే రంజిత్ డాబాకి అయితే వెళ్ళండి. నాకైతే అన్నీ నచ్చినాయి. కాజు చికెన్ కర్రీ ఫ్రై కానీ, rotis, egg rice, leg pieces అయితే అన్నీ ఏవి కావాలన్నా చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా మా బాబు కోసం అయితే మేము లెగ్ పీసులు అయితే తీసుకున్నాం అన్నమాట.
హలో అండి, ఇప్పుడైతే మేమైతే భోంచేసుకొని డాబా నుంచి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈరోజు వ్లాగ్ అయితే నేను ఇంకా ఎండ్ చేయబోతున్నాను. ఇప్పుడు వచ్చేసి మా పిల్లలకి నీకు ఏం నచ్చింది నందన్ నీకు అక్కడ food?
Leg piece, egg rice, Thums Up.
మా బాబుకైతే ఇంకా leg piece, egg rice, Thums Up అయితే నచ్చిందంట. ఇంకా నీకు చెప్పమా?
Thums Up.
Thums Up
తీటాను.
అందరికీ. ఇంకా మేమైతే ఈరోజు డే బ్లాగ్ అయితే ఇలా గడిచిందనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు నాకు ఇంకా నా చిన్న ఫ్యామిలీని సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకైతే ఈ వీడియో ఇంతే అండి. బాయ్ చెప్పండి.
Bye.
Bye, good night. నోట్లో ఏళ్ళు తీసి చెప్పు. బాయ్ చెప్పండి.
Bye.
చెప్పండి.
Bye.
Bye, good.
Good night.